Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. వీరికి మాత్రం అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం లేదండి. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, ఆ వీడియోకి కంటిన్యూగా ఈ వీడియో అయితే అనుకోండి, లేదా ఇంకేదైనా అనుకోండి. ఎందుకంటే మనకి నిన్నటికి ఇవాళకి రోజు రోజుకి కూడా ntr bharosa pension సంబంధించి అప్డేట్స్ అనేవి వస్తున్నాయండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే కనుక వీరికి మాత్రం ఖచ్చితంగా అయితే పెన్షన్ అయితే రాదండి. వీరికైతే ntr bharosa పెన్షన్లు అయితే వస్తున్నాయండి. వీరికైతే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి చేస్తున్నారు ఏంటని చెప్పేసి వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది, మీకు పెన్షన్ వస్తుందా రాదని చెప్పేసి. రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ అయితే జరిగినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో 24,000 మంది అయితే మనకి మామూలుగా అయితే తాత్కాలికంగా అయితే ఆపేశారండి, వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వలేదు. అదేవిధంగా ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులకు వచ్చిన తర్వాత 4 లక్షల మంది స్క్రీనింగ్ టెస్టులకు వచ్చారు, 4,76,000 మంది దాకా వచ్చారు. వచ్చిన వాళ్ళు 1,08,000 మందికి అయితే అర్హత అయితే కోల్పోయారండి. 1,08,000 మంది అర్హత కోల్పోతే ఇక్కడ ఏంటంటే సో ఫర్దర్గా చూసుకుంటే కనుక ఇంకా చాలామంది ఏంటంటే ఇక్కడ అర్హత కోల్పోయారని చెప్పేసి వారందరూ కూడా ఇక్కడ అప్పీల్ చేసుకున్నారని చెప్పేసి అయితే చెప్తున్నారండి. అంటే ఇక్కడ 1,35,000 పైగా అయితే ఇక్కడ అప్పీల్ చేసుకున్నారని చెప్తున్నారండి. అంటే చాలామందికి మిస్టేక్లీ కూడా చాలామందికి అర్హత కోల్పోయారని చెప్పేసి అయితే ఇక్కడ ఆరోపణలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వీరందరూ కూడా అప్పీల్ చేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ అప్పీల్ చేసుకోవడం అంటే ఇప్పుడు 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారికి 6,000 రూపాయలు పెన్షన్ వచ్చింది అనుకోండి, వారైతే అప్పీల్ చేసుకుంటారండి. ఎందుకంటే మాకు 15,000 రూపాయలు పెన్షన్ కదా, 6,000 వచ్చిందని చెప్పేసి అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. చాలామంది ఏంటంటే పెరిగినా తగ్గినా కూడా అప్పీల్ చేసుకుంటారు. చాలామందికి పెన్షన్లు ఆగిపోయినాయి కదండి ప్రైమరీగా చూసుకుంటే, అలాంటి వారందరూ కూడా ఇక్కడ అప్పీల్ చేసుకోవడం జరిగిందండి. కాబట్టి అప్పీల్ చేసుకున్న వాళ్ళందరి ప్రాబ్లమ్స్ కూడా మరో 30 రోజుల్లో అయితే సాల్వ్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ చాలామంది నోటీసులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఎవరైతే ఉంటారో అధికారులను అప్లై చేసుకోవడానికి 30 రోజుల టైం అయితే ఇచ్చారండి. అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇవాళ తీసుకున్నారనుకోండి, వచ్చే నెల ఈ తేదీలోపు మీరైతే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్రామాల్లో చూసుకుంటే కనుక గ్రామ పరిధిలో చూసుకుంటే ఎంపీడీఓ వారికి అయితే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అర్బన్ ఏరియాలో చూసుకుంటే కనుక, సిటీ ప్రాంతాల్లో చూసుకుంటే కనుక కమిషనర్ గారికి అయితే మీరైతే ఈ అప్పీల్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా చేసుకుంటే కనుక వాళ్ళైతే మీ ప్రాబ్లం అనేది అతి తక్కువ కాలంలోనే వెంటనే కూడా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరుగుతుందండి. అంటే ఎక్కడైతే మీరు స్క్రీనింగ్ టెస్టులు చేసుకున్నారో చేయించుకున్నారో మళ్ళీ అదే ఏరియా హాస్పిటల్కి మిమ్మల్ని అయితే ఈ టెస్టులకి అయితే పిలుస్తారండి. వేరే డాక్టర్ల చేత టెస్టులు అయితే మళ్ళీ కండక్ట్ చేయడం, మళ్ళీ మీకు న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక నిజంగా రిజల్ట్స్ మారిందనుకోండి, మీకు పాజిటివ్గా రిజల్ట్స్ వచ్చిందనుకోండి, కంపల్సరీ మీకైతే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. మీ యథావిధిగా ఫస్ట్ పెన్షన్ ఏ విధంగా ఉండిందో అలాగా కంటిన్యూ అవుతుందండి. వచ్చిన డేటా ప్రకారమే మీకు అనేది పెన్షన్ అనేది మారుతుంది. కానీ ఇక్కడ మామూలుగా ఇది క్యాన్సిల్ చేసి ఓల్డ్ సర్టిఫికేట్ ఉంది కదా ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఎటువంటి రూలు లేదు, ఎటువంటి అప్డేట్ కూడా లేదండి. కాబట్టి టెస్ట్ చేసిన తర్వాత, స్క్రీనింగ్ టెస్ట్ చేసిన తర్వాత మీకు కనుక కంపల్సరీ రిజల్ట్స్ ఉంటే కనుక, రిజల్ట్ వస్తే కనుక, ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకు అనేది పెన్షన్ అయితే ఇస్తారండి. ఈ రకంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందండి. కంపల్సరీ ఎవరైతే నోటీసులు అందుకుంటారో అందరూ కూడా 30 రోజుల్లోగా ఈ అప్పీల్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అందరూ కూడా ఎంపీడీఓ వారికి అప్పీల్ చేసుకోవాలి, అదేవిధంగా కమిషనర్ గారికి అయితే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ 30 రోజుల్లోనే మీరైతే అప్పీల్ చేయగలిగితే తర్వాత అప్పీల్ చేయలేరండి. ఏ రిజల్ట్స్ ఉన్నదో ఆ రిజల్ట్స్ బట్టి మీరైతే కంటిన్యూ అవ్వాల్సి అయితే ఉంటుందండి. చాలామంది పెన్షన్స్ కూడా కోల్పోయారండి, అది గుర్తుపెట్టుకున్న అందరూ కూడా 1,08,000 మంది అయితే ఇక్కడ పెన్షన్స్ అయితే అర్హత అయితే కోల్పోయారు, వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక అదేవిధంగా ఎవరైతే పెన్షన్స్ తక్కువ వచ్చినాయి అని చెప్పేసి అప్పీల్ చేసుకుంటున్నారో వారికి సంబంధించి కూడా డేటా మారితేనే వారికైతే యథావిధిగా పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. లేదంటే కనుక ఏ డేటా ప్రకారం పెన్షన్ వస్తుందో ఆ డేటా ప్రకారం అయితే పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఈ అప్పీల్ ప్రాసెస్ అనేది ప్రజెంట్ అయితే కొనసాగుతూ ఉందండి. చాలామంది అప్పీల్ చేసుకున్నారండి. ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులకు రాలేదో అలాంటి వాళ్ళందరూ స్క్రీనింగ్ టెస్టులకు వస్తేనే వారికి అనేది పెన్షన్ ఇవ్వాలా వద్దని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ డిసైడ్ చేసుకోవడం అయితే అవుతుంది. ఎందుకంటే మనకి నిన్నటి రోజున చూసుకుంటే వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఎవరికైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అర్హులందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. దీంతో పాటు ఇవాళ వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే కనుక జిల్లా కలెక్టర్ల పైన ఇక్కడైతే బాధ్యత అయితే పెట్టారండి. మీ జిల్లాకు సంబంధించి ఎంతమందికి పెన్షన్లు ఇష్యూ అవుతున్నాయి ఏంటని చెప్పేసి వారందరికీ కూడా ఎవరైనా అర్హులు ఉంటే కనుక, అర్హులు అయ్యి ఉండి ఒకవేళ కనుక మిస్టేక్లీ వారికి పెన్షన్ రావట్లేదు అని ఉంటే కనుక, ఒకవేళ అర్హులై ఉన్నారు మనకు ప్రత్యక్షంగా కనబడుతుంది, కంపల్సరీ అలాగా మిస్టేక్లు ఏమన్నా సిస్టమ్ ప్రాబ్లం వల్ల ఏమైనా మిస్టేక్లు వస్తే కనుక, ప్రాబ్లం వస్తే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా జిల్లా కలెక్టర్ల చొరవతో వారికి అయితే పెన్షన్లు అనేది సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. మిస్టేక్లు అయితే కనుక ప్రాపర్గా వారికి ఎలిజిబిలిటీ లేదు అని చెప్పేసి వెళ్తే కనుక ఇవ్వడం అయితే జరగదండి. ప్రాపర్గా వారికి ఎలిజిబిలిటీ లేదు అన్నీ ఉంటే కనుక ఇవ్వడం అయితే జరగదు. ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ, ఒకవేళ కనుక సిస్టమ్ మిస్టేక్ అయితే కనుక ఇక్కడ టెస్టులు చేయడంలో కావచ్చు, సర్టిఫికేట్ ఇష్యూ కావడంలో కావచ్చు, ఇంకేదన్నా మిస్టేక్లు వస్తే కనుక వారికైతే యథావిధిగా వారికైతే పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారండి. అదేవిధంగా ఎక్కువ తక్కువ వచ్చిన పెన్షన్లు కూడా ఇక్కడైతే చూస్తారండి. అది జెన్యున్గా ఉంటే కనుక వాళ్ళకు కూడా పెన్షన్ అనేది పెంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఎవరైతే పెన్షన్ ఇన్ఎలిజిబుల్ అవుతున్నారో, ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్ అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చే బాధ్యత కలెక్టర్ల పైన పెట్టారండి. ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి కలెక్టర్లు అయితే దీన్ని సమీక్షిస్తారు. వాళ్ళైతే వారి పర్యవేక్షణలో అయితే అందరికీ కూడా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అందరూ కూడా ఎవరు కూడా ఎలిజిబిలిటీ ఉన్నవారైతే కంగారు పడాల్సిన ఇష్యూ అయితే లేదండి. ఎందుకంటే మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టు మీ ఓల్డ్ సర్టిఫికేట్ కావచ్చు, ప్రజెంట్ మీరు ఆల్రెడీ వ్యక్తి ఎవరైతే ఉంటారో వ్యక్తి కనబడుతూ ఉంటారు కాబట్టి అందరికి కూడా పెన్షన్ అనేది వస్తుందండి. మీకు డిజబిలిటీ కూడా మీరు చూపించుకుంటే కంపల్సరీ ఎలిజిబిలిటీ అనేది మీకు తెలుసు కదండి. కంపల్సరీ 40% 40% అబవ్ ఉంటే కనుక 6,000 రూపాయల పెన్షన్ అనేది మీకు వస్తుందండి. అదేవిధంగా 85% 85% అబవ్ ఉంటే కనుక అది కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉండి ఇక్కడ మీకు ఏంటంటే కండరాల బలహీనత కావచ్చు, ఇక పర్టికులర్గా ప్రీ పారాలసిస్ కావచ్చు, యాక్సిడెంట్ల ద్వారా మీకు కాళ్ళు చేతులు ఏమైనా లాగినా లేదా కాళ్ళు చేతులు ఎలా డ్యామేజ్ అయినా ఇట్లాంటి మీకు బండికే పరిమితం అవుతారు కదండి, వీల్ చైర్కి, అదేవిధంగా మంచానికే పరిమితం అవుతారు కదండి. అలాంటి సిచ్యువేషన్లో మీకైతే 85% 85% అబవ్ పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ మీకైతే ఈ ఆప్షన్లో 15,000 రూపాయల పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందండి. ఇక మిగతా ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో మీకు చెవు ప్రాబ్లం కానీ, కన్ను ప్రాబ్లం కానీ, ఇంకా ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అలాంటి అన్ని ప్రాబ్లమ్స్ కంపేర్ మిగతా ఆప్షన్స్ చూసుకుంటే కనుక ఆ ఆప్షన్స్లో మీకు 85% ఉన్న 90% 90% అబవ్ ఉన్నప్పటికీ కూడా మీకైతే 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మిగతా ఆప్షన్స్లో లేదండి, ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో మాత్రమే ఉంది. ఇందులో కూడా సబ్ కేటగిరీస్ ఏంటంటే ప్రీ పెరాలసిస్ అండి, యాక్సిడెంట్ల ద్వారా, అదేవిధంగా మస్కులర్, అదేవిధంగా నరాల బలహీనత అండి, నరాల బలహీనత వల్ల కావచ్చు. ఇలా ఈ మూడు కేటగిరీల ద్వారా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందండి 15,000 రూపాయలు అనేది. మిగతా ఆప్షన్స్లో అయితే ఇవ్వలేదండి. ఈ జస్ట్ ఏంటంటే సబ్ కేటగిరీ 3 ఇచ్చారు. దీంతో పాటే మనకి మెయిన్ కేటగిరీ ఏంటండి లోకోమోటర్ ఆర్థోపెడిక్. ఇక అదేవిధంగా దీనికి కాకుండా ఇంకా మనకి 4 కేటగిరీస్ ఉంటాయండి. ఇది కాకుండా మొత్తం 5 కేటగిరీస్ అండి. 5 కేటగిరీస్లో ఒక కేటగిరీలో మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిగతా 4 కేటగిరీలో కూడా 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందండి మనకి 90% అబవ్ ఉన్నప్పటికీ, 85% అబవ్ ఉన్నప్పటికీ కూడా. ఇది గుర్తుపెట్టుకున్న అందరూ కూడా. సో ఈ రకంగా ఏంటంటే 15,000 రూపాయల పెన్షను, అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సెప్టెంబర్ 1వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీరైతే పెన్షన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, అదే దివ్యాంగ పర్సన్స్ అయితే కనుక కంపల్సరీ మీ యొక్క దివ్యాంగ సర్టిఫికెట్ కంపల్సరీ మీ దగ్గర పెట్టుకుని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ నేమ్స్ వస్తేనే మీకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆగస్టులో మనకి కొంతమంది పెన్షన్స్ అయితే తాత్కాలికంగా డిజబుల్ చేశారు. ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులకు రాలేదో అలాంటి వాళ్ళందరూ పెన్షన్లు కూడా డిజబుల్ చేయడం జరిగిందండి. వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరగదండి, గుర్తుపెట్టుకోండి. అది కూడా మీరైతే క్షుణ్ణంగా అయితే మీరు పరిశీలిస్తే మీకు ఇస్తారు. ఇక్కడ ప్రభుత్వం నుంచి డేటా అనేది రిలీజ్ అవుతుందండి. ఇవాళ మేబీ రిలీజ్ అవ్వచ్చు డేటా అనేది. ఇవాళ అయితే ఇక్కడ ఎక్సెల్ షీట్స్లో డేటా అనేది వస్తుంది. ఆ డేటా ప్రకారం చూసుకుంటే కనుక ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక జిల్లా కలెక్టర్లకి జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ జరుగుతాయి కాబట్టి అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లమ్స్ లేకుండా పంపిణీ చేయలేని ఇక్కడ ప్రభుత్వం సూచించింది జిల్లా కలెక్టర్ని బాధ్యత అని చెప్పింది. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరికీ కూడా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.